Hi friends, Subhan Allah M D vegetable nursery, M D Hasan agri tech, Gundreddypalli. ఈరోజు వచ్చేసరికి మనము ఒకటో రోజు నుంచి నలభై రోజు వరకు నారు ఏ విధంగా అనేది, మొలక ఏ విధంగా ఉంటుందో, పెరిగేంత వరకు ఏ విధంగా ఉంటుందో నారు అనేది మీకు చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. మన దగ్గర ఉండే వెరైటీలు అయితే ఒకరోజు ఖచ్చితంగా వీడియో చేద్దాం. ఈరోజు అయితే మాత్రం ఒకటో రోజు నుంచి నలభై రోజుల వరకు మన దగ్గర ఉండే నార్లు ఏమేమి నార్లు ఉన్నాయి అనేది మీకు ఖచ్చితంగా చూపిస్తా, ఖచ్చితంగా చూడండి. అన్నా సరేలే, చూడండి. ఇది ఫస్ట్ రోజు అనేది ఈరోజు ఇప్పుడు పెట్టింది అనమాట మొలక. ఇది చూసుకోండి, ఇది ఇప్పుడు పెట్టింది మొలక. ఇంకా రెండో రోజు అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఖచ్చితంగా చూపిస్తారండి. రెండో రోజు ఆడి పంప చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మొలకే మొత్తం. మీకు day one నుంచి డే రెండు మూడు వరుసగా చూపించుకుంటా వస్తు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. డే ఇరవై ఐదు ఇరవై ఆరు మొత్తం ఏ విధంగా ఉంటుందో చూడండి. దయచేసి స్కిప్ చేయొద్దు. మన దగ్గర ఉండే వెరైటీలతో ఇప్పుడు చూపించింది అయితే బ్లేజ్ మీకు చూపించింది, వేరే అన్నది. ఇవన్నీ మొత్తం రైతులు విత్తనాలు మ్యాక్సిమం మన దగ్గరే ఉండే నార్లు చాలా వరకు తక్కువగా ఉంటాయి. రైతు ఇప్పటి నుంచి పెట్టేటి మాత్రం నా సొంత విత్తనాలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి డే టూ, ఇది రెండో రోజు. నిన్న పెట్టారు, ఈ రోజుకి ఏ విధంగా ఉందో చూసుకోండి. ఈనాడు చూపించింది అయితే బ్లేజు, ఇదైతే మాత్రం Genie two six two six. ఓకేనా ఫ్రెండ్స్, ఇది Genie two six two six. ఇటు సైడ్కి రండి, ఇది డే టూనే one zero eight one, one zero eight one day two. చూసుకోండి, మొలక కూడా మన దగ్గర ఎక్సలెంట్గా వస్తుంది. మొలకలో ఎటువంటి రాజీ పడే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండవు. ఇది కూడా Genie two six two six. ఇది వచ్చేసరికి మనకు U S three four one, U S three four one. ఎవరికైనా ఓపిక ఉండి స్కాన్ చేసుకుంటా అంటే స్కాన్ కూడా చేసుకోండి. స్కాన్ చేసుకుంటా అంటే వాట్సాప్ చేయమంటే వాట్సాప్ కూడా చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మనకు day three, day three four five ఇట్లా మీకు వరుసగా చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇట్లా వచ్చి ఇటు వస్తే ఖచ్చితంగా forty days అయిపోయింది ఆడికి.
చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్లో ఈ లైన్ ఏ విధంగా అనేది ఉంటుందో చూస్తా ఉండండి. ఇప్పుడు డే త్రీకి వచ్చేసరికి మనకు డే త్రీ లాస్ట్ బా డే త్రీ చూసుకోండి ఫ్రెండ్స్. మన దగ్గర మీకు డబల్ టూ అయినా, జమున అయినా, ఎస్ఎస్విన్ అయినా, ఆర్మూర్ అయినా, జీనీ టూ సిక్స్ అయినా, త్రీ ఫోర్ వన్ అయినా, వన్ జీరో ఎయిట్ వన్ అయినా ఇటువంటి రకాలు మన దగ్గర దొరికే అవకాశాలు మీకు చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. సారా సీడ్స్ అని ఒక ఒకటి రైతులు అనేది పోపించు పోపించుకోవడం అనేది జరిగింది. చూసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి థర్డ్ డే, ఇది మూడో రోజు. మూడో రోజు ఇది వచ్చేసరికి ఆర్మూరు, ఆర్మూరు చూసుకోండి, బిఎస్ఎఫ్ కంపెనీ ఆర్మూరు. హండ్రెడ్ కావాలంటే ఎవరన్నా అడిగితే పోస్తాం అంతే. డే త్రీ ఇది వచ్చేసరికి day four, day four day four కూడా ఆర్మూరే, డే ఫోర్ ఆర్మూరు. ఇంకా ఇంకా వరుస చూస్తూ ఉంటే మీరు డే అటు సైడ్ చూపి డే ఫైవ్ అది ఐదవ రోజు, ఐదో రోజు. ఇది వచ్చేసరికి మనకు ఆరో రోజు, అంటే మొలక పెట్టి ఆరు రోజులు అప్పటికి. ఇక్కడికి రా, ఇటు చూసుకోండి. ఏడో రోజు వచ్చేసరికి ఇట్లా ఈ విధంగా మనకు నాలుగోకి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఎనిమిదో రోజు విషయానికి వచ్చేసరికి ఇట్లా నాలుగాకు పూర్తిగా వచ్చే అవకాశాలు కనిపిస్తాయి బాగా. ఇట్లా వరుసగా ఎనిమిది ఎనిమిది అయిపోయిన తర్వాత మనకు వరుసగా ఇది వచ్చేసరికి మనకు పది రోజులు, తొమ్మిది పది ఇట్లా ఇట్లా నాలుగాకు పూర్తిగా వచ్చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. చూసుకోండి ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు మీకు పది రోజులు నారు చూపిస్తా. ఇంకా మీకు పదకొండు పన్నెండు చూసుకోండి. ఇది సారా సీడ్స్ అనే Teja variety, Sara seeds Teja variety చూసుకోండి ఫ్రెండ్స్. సారా సీడ్స్ తేజ వెరైటీ ఇది ఇది పదకొండో రోజు. ఇక్కడ ఇంకా పదకొండు నుంచి ఇక్కడ చూసుకోండి, ఇది పదకొండు రోజులు ఇప్పటికి. ఈ పదకొండు అయిపోయిన తర్వాత మనకు పన్నెండు పదమూడు మన దగ్గర అన్ని సరసమైన ధరలకే మీకు మంచి వెరైటీలు లభిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఎవరైనా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఆర్మూరు, ఇది పదమూడు పద్నాలుగు రోజులు. ఇంకా ఇక్కడ ఒక్కొక్క బెడ్డు ఒక్కొక్క రోజు పెట్టే విధంగా ఉంటుంది. పదమూడు పద్నాలుగు రోజులు ఈ విధంగా ఉంటే ఇటు సైడ్కి రండి, ఇది ప పదమూడు, అది పద్నాలుగు, పదహైదు చూసుకోండి. జమునా వన్ వన్ సిక్స్, ఇదంతా జమునా మొత్తం, ఇది మొత్తం జమునా వన్ వన్ సిక్స్. మీకు మొత్తం కావాలన్నా సరే మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది. జమునా వన్ వన్ సిక్స్ వచ్చేసరికి పదహైదు, పదహారు, పదిహేడు ఈ ఈ బెడ్లు అనేది ఈ విధంగా చూపి ఇది కొంచెం చూసుకోండి ఖచ్చితంగా. అటు సైడ్ ఇంకా పదహారు, పదిహేడు, పద్దెనిమిది అనేది ఏ విధంగా ఉంటాయి వరుసగా, అంటే మనకు పెరికడానికి వీలుగా ఏ విధంగా ఉంటాయి అనేది నేను ఒక వీడియో చేస్తానని చెప్పాను మీకు. కొంచెం అక్కడిక్కడ కొంచెం మిస్ మిస్ అవుతా ఉన్నాయి, కొంచెం వేరే విధంగా అనుకోవద్దు. జమునా చూడండి ఫ్రెండ్స్, ఇది పదిహేడు పద్దెనిమిది ఇది ఈ దశలో. ఇక్కడ వచ్చేసరికి మనకు ఇది డబల్ టూ సెగ్మెంట్, ఇది ప్యాకెట్ ఎక్కడో మిస్ అయింది రైతుది. ఇది చూసుకోండి, పదిహేడు ఇంకా పంతొమ్మిది ఇరవై ఈ రేంజ్. ఆ డబల్ టూ ప్యాకెట్ అనుకోరా, ఇది double two segment, Seminis double two double two paper లేసిపోయింది చూసుకోండి. ఇది పంతొమ్మిది ఇరవై. ఇంకా ఇటు సైడ్కి వచ్చేసరికి అక్కడ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు. ఇక్కడికి వచ్చేసరికి మనకు ధనలక్ష్మి, ఇది వచ్చేసరికి ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజులు. ఇక్కడ ఇటు సైడ్కి వచ్చేసరికి ఇది ఇరవై ఐదు ఇరవై ఆరు, శృతి నైన్టీన్, శృతి నైన్టీన్. ఇది తర్వాత మీకు రేట్లు అనేది నార్లు ఏ విధంగా ఉన్నాయనేదో ఖచ్చితంగా చెప్దాం. ఇది వచ్చేసరికి మనకు ఈ విధంగా ఉంటే నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఇది దగ్గర దగ్గర ఇది ముప్పై రోజులు నారు, ముప్పై రోజులకు అనేసరికి ఈ విధంగా ఉంటుంది. మనకు రోజు రోజుకు ఒక విధంగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ముప్పై రోజులకు ఈ విధంగా ఉంటుంది. ఇట్లా పోయే కొద్దీ ఇది అది ఇండమ్ ఫైవ్ ఫోర్ అని దగ్గర దగ్గర ముప్పై రెండు ముప్పై మూడు రోజులు. ఇది ఇండమ్ ఫైవ్ ఫోర్ అనేది హైట్ పెరగకపోవడం కొంచెం దీంతో ప్లస్ పాయింట్ అనమాట. రైతుకు అనేది హైటు పెరగదు ఇది. ఇంకా ముప్పై నాలుగు ముప్పై ఐదు రోజుల విషయానికి వచ్చేసరికి ఈరోజు ఒక రైతు ముప్పై ఐదు రోజులకే పెరుక్కుంటానని పెరుక్కున్నాడు. ఇది డబల్ టూ సెగ్మెంటు ముప్పై ఐదు ముప్పై ఆరు రోజులు చూసుకోండి. ఇది దానంత గట్టిగా ఉండట్లే. ముప్పై ఐదు ముప్పై ఆరు రోజులకు ఈ విధంగా మనకు గడ్డ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా మీకు ముప్పై ఆరు ముప్పై ఆరు నుంచి నలభై రోజుల వరకు నార అనేది ఏ విధంగా ఉంటుందో ఖచ్చితంగా చూడండి. దయచేసి వీడియో అయితే మాత్రం ఎక్కడా స్కిప్ చేయొద్దు.
చూడండి, ఇది పూల మొక్కలు దగ్గర దగ్గర ఇరవై రోజులు అవుతూ ఉంది. ఖచ్చితంగా మన దగ్గర నార అనేది మీకు చాలా క్వాలిటీగానే రావడం అనేది జరుగుతూ ఉంటుంది. చాలా మంచిగా కూడా మనం పెంచి ఇవ్వడం అనేది, నారు మీరు చూస్తూ ఉంటే మీకు అర్థమవుతూ ఉంటుంది మన దగ్గర ఏ క్వాలిటీలో ఉందా అనేది. చూసుకోండి. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మనం ఎంతో కష్టపడి వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మొలక అనేది కూడా మన దగ్గర చాలా క్వాలిటీగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కొన్ని విత్తనాల లోపాలు ఉంటే కూడా కొంచెం జర్మినేషన్ కంప్లైంటు ఇంకా వగేరా వగేరా కంప్లైంట్లు అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది చూసుకోండి, ఇది డబల్ టూ మొలక అనమాట. ఇది వచ్చేసరికి జెర్సీ యాభై ఆరు ఆగిపోయింది. ఇంకా ఇది వచ్చేసరికి ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై ఏడు ముప్పై ఎనిమిది రోజులకు కూడా మొక్క అనేది చూసుకోండి ఇదే విధంగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. మొక్కలో ఎటువంటి క్వాలిటీలో ఎటువంటి రాజీ ఉండదు. ఈ లైన్ మొత్తం కూడా ముప్పై ఏడు ముప్పై ఎనిమిది రోజులు అవుతూ ఉంది. ఇది వచ్చేసరికి ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది రోజులు ఇది ఈ లైన్ మొత్తం. ఇది యశ్వంత్ యశ్వంత్ అంట, ఇదేదో శరయు మంగళం బయోసీడ్స్ అంట. ఇదైతే నాకేం నచ్చలేదు, రైతులు అయితే తెచ్చుకున్నారు. జెర్మినేషన్ కంప్లైంట్ ఉంది, మొక్క నాణ్యత కూడా రావట్లేదు. పక్కనే ఇండమ్ ఫైవ్ ఫోర్ ఉంటే కూడా ఎంత క్వాలిటీగా ఉన్నా సరే ఇట్లా మీకు ఒకటో రోజు నుంచి నలభై రోజుల వరకు నార్లు అనేది ఏ విధంగా ఉన్నాయో మనము చూపించడం అనేది జరిగింది. ఖచ్చితంగా మనకు నలభై రోజులకు వచ్చేసరికి మొక్క ఈ విధంగా పూసగట్టి బాగా మొక్క అనేది ఇన్ని ఆకులు అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా మన ఛానల్లో అన్ని రకాల వీడియోలు మీకు దొరకడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా మన దగ్గర ఎటువంటి విత్తనాలు అనేది పోయించడం అనేది జరిగింది. ఒకటో రోజు నుంచి నలభై రోజుల వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మన దగ్గర ఎన్ని రకాల నార్లు దొరుకుతాయి, అసలు అందుబాటులో ఏ ఏ నార్లు ఉన్నాయి అవన్నీ చెప్పుకునే ముందుగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన దగ్గర అన్ని రకాలు ఇప్పుడు తేజ అయితే కనుక ఏ రేట్ అమ్ముతా ఉన్నాం, క్లాసిక్ ఏ రకం, బంజారా ఎంత రేట్ అమ్ముతా ఉన్నాం, జమునా వన్ వన్ సిక్స్ ఎంత, డబల్ టూ ఎంత, మైకో ఎస్ఎస్విని ఏ రేట్ అమ్ముతా ఉంది, three four one, one zero eight one ఇటువంటి రకాలన్నీ కూడా మీకు రేట్లు కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. త్వరలో అవి కూడా మనము పెరగడానికి అందుబాటులోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంకా రెండు రోజుల తర్వాత నారు పెరగడానికి కొంచెం వీలుగా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటూ ఖచ్చితంగా వీడియో సెలవు తీసుకుంటున్నాను.